హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నామండి. సో ఇక్కడ బ్లాగ్ వచ్చేసి త్రీ డేస్ దాని మీతో షేర్ చేసుకుంటున్నాను. మొత్తానికి ఇన్ని రోజులు పడిన కష్టానికి మొత్తం అని చెప్పను, ఇప్పుడైతే కొంతవరకు అయితే రెస్ట్ దొరికినట్టు ఫ్రీ అయినట్టు అనిపించింది. సో మండే రోజుదండి ఇది. ఇంకా మార్నింగే మా నేను ఈరోజు మిన్ను మేము వెళ్ళాల్సిన పని లేదు, డ్రాపింగ్ పికప్పింగ్. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కార్ ఇలా మాట్లాడుకుంటున్నాం, అది ఏమవుతుందో ఏంటో అనేసి. సో ఈ రోజు అయితే కార్లో వెళ్తున్నాం. ఇది కూడా ఫైనల్ అంటే ఏం అర్థం అవ్వట్లేదండి, ఎందుకంటే మేమేనంటే మాకంటే వెనకాల ఇంకా దూరం ఉన్న వాళ్ళు ఉన్నారు ఫోర్ మెంబర్స్, మొత్తం ఫైవ్ మెంబర్స్ అని చెప్పాను కదా. ఫైవ్ మెంబర్స్లో ఒక అమ్మాయి డ్రాప్ అయిపోయింది. Next four members four members boys ఉండే, అందులో కూడా ఎక్కువగా అయిపోతుంది అనేసి వాళ్ళు వ్యాన్లో పంపిస్తాము ఏమనుకురేమో ఒకరు డ్రాప్ అయిపోయారు. ఇప్పుడు త్రీ మెంబర్స్ కోసము జస్ట్ ఇది ఫస్ట్ వరకేనండి, సెవెంటీన్త్ నుంచి ఫస్ట్ వరకు టెన్ థౌజండ్ చెప్పారు. ఎవ్రీ మంత్ కాదు, ఇంకెవరైనా యాడ్ అయితే ఎవ్రీ మంత్ కొంచెం తక్కువ అవుతుంది. ఆ ఇద్దరు కాకుండా ఇంకా చుట్టుపక్కల కూడా కేవీ స్కూల్ వాళ్ళు ఉన్నారంట. సో ఈ వన్ ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనం కూడా వెళ్తే మనల్ని చూసి వేరే వాళ్ళు అంటే సేఫ్గా వెళ్ళి వస్తున్నారు, టైం సేవ్ అవుతుంది అంటే ఎవరైనా జాయిన్ అవుతారు కదా అని అదొక పెద్ద ఇదైపోయింది. ప్రజెంట్ అయితే ఫస్ట్ వరకు అయితే ఇంకా నేనే కానీ మా హస్బెండే కానీ వెళ్ళాల్సింది లేదు. ఈరోజు అయితే ఫస్ట్ టైం కార్ వచ్చింది. కార్లో కూడా three members, same school, same class, same section అన్నట్టు. సో మాకు కూడా టెన్షన్ ఉండదు. పెద్దవాళ్ళైతే మళ్ళీ కొట్టుకుంటారో ఏమో అనేసి ఉంటుంది కదా కొంచెం భయము, అలా అయితే ఏం లేదు. ఇక్కడ మిన్ను కూడా వెళ్తాను అని ఏడుపు అండి. సో పాపము వన్ ఫస్ట్లో మిన్నుని కూడా తీసుకుపోవడం మేము చేసిన మిస్టేక్ అని, మిస్టేక్ అంటే ఇంకా అప్పుడు తప్పదులేండి. అలా అలవాటు అవ్వడం వల్ల మిన్ను కూడా స్కూల్కి అని, ఇప్పుడు మిన్నుని కూడా స్కూల్కి పంపించాలి ఏంటి అంటే నా తను అంటున్నాడు నన్ను స్కూల్కి పంపించరు అమ్మ నేను పోతామ్మా అని. బట్ కన్నీది ఇంకా పర్మనెంట్ అయితే మాకు కూడా టెన్షన్ ఉండదు, తనది కూడా చేయొచ్చు అని. ఇప్పుడు కార్లో వెళ్తున్నాడేలే కానీ మళ్ళీ ఇందులో ఒకరు కొంచెం డౌట్ఫుల్గా ఉర్రు, ఇద్దరైతే కంపల్సరీ అండి. ఒకరైతే నాకు ఇంకా డౌట్ఫుల్గా ఉన్నారంట. సో ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పటికి ఏమవుతుందంటే ఫిఫ్టీన్ డేస్కి టెన్ థౌజండ్ అవుతుంది, ఎవ్రీ మంత్కి ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది, ఎక్కువనే కదా చాలా. ఎవరైనా యాడ్ అయితే కొంచెం ఫ్రీ అవుతుంది, eight thousand nine thousand ten thousand వరకైనా మేము బేర్ చేయడానికి ఓకే ఎవ్రీ మంత్. ఎందుకంటే చాలా త్వరగా వస్తుందండి కారు. ఫస్ట్ డే రోజు ఎక్స్పీరియన్స్ మాత్రం హ్యాపీగా అనిపించింది. ఈవెన్ జర్నీలో మా పెద్దోడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. మామూలుగా బస్సులో పిల్లలు అంటే మాకు మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళది ఇంకా దగ్గర అన్నట్టు. మనం రెంట్ తీసు ఫ్లాట్ చూస్తామన్నాం కదా, అక్కడనే అక్కడికే త్రీ ఓ క్లాక్ వస్తున్నారంట. కానీ అయితే టూ థర్టీకి మన ఓన్ వెహికల్ కాబట్టి వన్ అవర్లో వచ్చేస్తున్నాడండి. చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారు. నాకైతే ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ అయితే బాగా అనిపించింది. ఈవెన్ మా కన్నయ్యని కూడా అడిగాను ఎలా ఉందంటే సూపర్ అని చెప్పారండి. చూడండి జస్ట్ ఏమంటారు కదా త్వరగా ఏమంటారు కదా టూ థర్టీ లోపే వచ్చేస్తున్నాడు.
ఓకే చేతి నడు.
నాకైతే మంచిగా అనిపించింది. ఇది నెక్స్ట్ డే అన్నట్టు.
చేపట్టుకున్నాను.
సెకండ్ డే అయితే ఇంకా ఏమనుకున్నామంటే మేము సర్లే ఫస్ట్ డే మాకు ఏమ కొంచెం తీసుకొని వెళ్తుండు, తీసుకొని వచ్చేస్తుండు, ఓకే ఓకే.
దూరం
సెకండ్ డేకి మేము ఏం చేసామంటే మనం లైవ్ లొకేషన్ పెట్టేసుకుందాము, ఎందుకంటే ఇది స్కూల్ వ్యాన్ కాదు కదండి. స్కూల్ వ్యాన్ అంటే ఫుల్ సెక్యూర్ ఉంటుంది. ఇది మనం మాట్లాడుకున్న కారు కాబట్టి మేము ముగ్గురం పేరెంట్స్ మేము అనుకున్నామంటే లైవ్ లొకేషన్ పెట్టమందాము, తను ఎక్కడి నుంచి తీసుకెళ్తుండు పిల్లల్ని, ఎలా ఏంటి అనేసి మేము అనుకొని ఇంకా మాకు ఒక అంటే ఈ కార్లో పంపే వాళ్ళం మేము ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం అన్నట్టు.
దూరం అంబ్రెల్లి వచ్చావా? అన్నయ్య వస్తాడు. బయటికి రా గోపుతాను.
సో ఎందుకంటే సేఫ్ ఇంపార్టెంట్ అండి, ఎవరిని నమ్మలేము ముంబైలో. ముగ్గురు పిల్లల్ని అలా కార్లో పంపించడం నాకైతే ఫస్ట్ డేనే కొంచెం భయం అయింది, ఎలా ఏంటి అనేసి. ఇంకా సెకండ్ డేకి ఇంకా అందరం అయితే మేము ఇలా డిసైడ్ అయిపోయాము, మా పిల్లల్ని మా మా ఇంటి దగ్గర డ్రాప్ అంటే డ్రాప్ చేసేంత వరకు నువ్వు మాకు లైవ్ లొకేషన్ పెట్టాలి అని. అమ్మాయి ఇదేదో బాగుంది అనిపించింది నాకు, ఎక్కడి నుంచి వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు మొత్తం తెలిసిపోద్ది కదా. సెకండ్ డేకి మేము వెళ్ళేటప్పుడు పంపాడు, వెళ్ళేటప్పుడు ఓకే చేశాడు. మళ్ళీ డ్రాపింగ్కి ఏమైందంటే పాపం తనకు కూడా తెలియదంట, ఏదో వద్దవో ఏదో క్లిక్ చేస్తే అది స్టాప్ అయిపోయింది. ఇంకా సెకండ్ మాకు టెన్షన్ చూడు, మేము కాల్ చేసి పాపం అయిన బుర్ర తిన్నామండి. కానీ చాలా మంచివాళ్ళు, అలాని ఎవరిని నమ్మలేము పిల్లల విషయంలో. అందుకే కదా తన ఐడి కార్డు, తన ఫుల్ డీటెయిల్స్ అన్నీ మేము తీసుకున్నాము ముగ్గురు పేరెంట్స్ని. ఇంకెవరైనా యాడ్ అయితే బాగుంటుంది, వెనక త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు, ముందు ఒకరు కూర్చోవచ్చు.
సరే, నడు నడు నడు. బ్యాగ్
అలా సెకండ్ ఎక్స్పీరియన్స్ కూడా మంచిగా అనిపించింది. ఇంకా ఈ లైవ్ లొకేషన్ ఒక్కటి మాకు మధ్యలో కనిపించకపోవడం వల్ల అమ్మో ఎంత భయమైందో ఆ రోజు, పిల్లలు కదా, మేము ఇంకా ఒకరికొకరం కాల్ తీసుకొని ఏమైంది ఏంటి లొకేషన్ స్టాప్ అయిపోయింది అని.
అన్నయ్య పక్కకు జరుగు.
ఇంక ఇదంతా కాదనేసి నెక్స్ట్ డేకి ఏం చేసామంటే మేమే పెట్టించాము, ఇది నువ్వేం టచ్ చేయకూడదు, మా పిల్లలు మాకు మొత్తము త్రీ ఓ క్లాక్కి ముగ్గురు పిల్లలు అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతురు, అప్పటి వరకు నువ్వు ఇది క్లిక్ చేయొద్దని చెప్పేసామండి. సో ఇంకా స్కూల్ నుంచి రాగానే చాలామంది అడుగుతున్నారు కదా, కన్నయ్య బాక్స్ కంప్లీట్ చేస్తున్నారా ఏంటి అనేసి, హ్యాపీగా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా స్కూల్ నుంచి నాకైతే టూ థర్టీకే వచ్చేస్తున్నారు, త్రీ ఓ క్లాక్ వరకు కూడా పిల్లలు వెళ్ళట్లేరంట. ఎస్పెషల్లీ టైం సేవ్ మాత్రం చాలా అవుతుంది వెహికల్. బట్ ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్కి ఇలాగా నెక్స్ట్ మంత్ కూడా ఇలానే ఇంకొకరు యాడ్ అయితే కొంచెం మనీ బర్డెన్ తగ్గదు. మేమే త్రీ మెంబర్స్ ఉన్నాం అనుకోండి, ఎవ్రీ మంత్ ఏమవుతుందంటే ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది. ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీన్ డేస్కి మాకు టెన్ థౌజండ్ అలా పడింది. ఇంకొకరు యాడ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నాము, చూడాలి ఏమవుతుందో. ఇది కూడా ఇంకా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది. ఈరోజు స్కూల్లో అంట కేఎఫ్సి అంట, కేఎఫ్సి వేయించారు. డ్రాయింగ్ చూస్తే నాకైతే కామెడీ కామెడీ అనిపిస్తుంది. కన్నయ్యకి అంటే ఇష్టం లేండి, ఇప్పుడిప్పుడే కదా స్టార్టింగ్. ఇవైతే ఫస్ట్లో మంచిగా చేశాడు ఇంట్రెస్ట్గా. స్కూ నేను దగ్గరుండి చేయించిన ఏమో నీట్గా ఉండి, స్కూల్లోనేమో ఎలా పడితే అలా చేస్తున్నాడండి. ఇంకా చాలా హోంవర్కే ఇచ్చేస్తున్నారు వాళ్ళు చెప్పేదేమో కానీ అసలు వచ్చి రాగానే ఏమన్నా తింటే తినేస్తున్నాడు. ఇంకా హోంవర్క్ రాయించేసరికి నాకు ఆల్మోస్ట్ ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుందండి. మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేసి ఫాస్ట్గా తినబెట్టి పడుకోబెట్టడమే.
కొంచెం రిస్కే ఉంది కానీ ఇంకా తప్పదు, ఇంకా మన పిల్లలకి మనమే కదా ఇంకా అన్నీ చూసుకోవాల్సింది. ఇంకా ఫుల్ వర్షం అసలు ఎలా వస్తున్నాయంటే వర్షాలు భయంకరంగా వస్తున్నాయండి ముంబైలో ఈసారి. లాస్ట్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ నేను అబ్జర్వ్ చేశాను కదా, దానికంటే ఎక్కువగా వస్తున్నాయి. బట్ నో అంటే ఇంకా స్కూల్ పిల్లలు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, ఎవరి పని వాళ్ళైతే ఆగవండి. ఈ వర్షాలు కనుక మన సైడ్ వస్తే అమ్మో అనిపించేది. బట్ బాగుంది, మా పిల్లలు అయితే మంచిగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే ఓకే సో ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అన్నట్టు. ఇంకో మనకి ముందు ఫ్లాట్కి ముందు ఎక్కువ ప్లేస్ ఉండడం వల్ల వర్షంలో తడిసే బాధ అలా కూడా లేదు, మంచిగా లోపల వరకు వచ్చేస్తుంది కారు చక్కగా. ఇంకోటి ఏంటో తెలుసా, కారు ఎక్కగానే పడుకోబె పడుకోమంటున్నాము, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళేసరికి వన్ అవర్ పడుతుంది. పడుకోకుండా మాకు చెప్పమని కూడా చెప్పాము వ్యాన్ అంటే కార్ డ్రైవర్ని. బస్ అంటే మనం స్కూల్ వచ్చేంత వరకు మెలకుతో ఉండొద్దు. అండ్ మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమైతుందంటే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా స్కూల్లో ఏమన్నా మీ బాక్స్ కంప్లీట్ చేయకపోయినా కూడా కార్లో తినేసేయండి, మళ్ళీ ఆఫ్టర్ వచ్చేటప్పుడు వీలైతే హ్యాపీగా పడుకోండి. వెళ్ళేటప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే వెళ్తున్నారండి. ఇక్కడ చూడండి లైవ్ లొకేషన్ మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా అక్కడ దిగాడండి. ఇప్పుడు సెవెన్ ట్వంటీకి స్కూల్ అన్నట్టు, సెవెన్ ఫిఫ్టీన్కి అక్కడ ఏమంటారు కదా దగ్గరికి వెళ్ళారు. జస్ట్ ఇంకొంచెం దూరం అయితే ఇంకా అక్కడ దిగేసి, ఇంకోటి ఏంటంటే కారు స్కూల్ అయిపోయేంత వరకు అక్కడనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. అటు ఇటు అని వెళ్తే మళ్ళీ స్కూల్ టైం అయిపోయేసరికి ఇన్ టైంకి రాకుంటే మళ్ళీ ప్రాబ్లం కదా అనేసి మేము కారు ఎలా మాట్లాడుకున్నాం అంటే సెవెన్ అంటే సిక్స్ ఓ క్లాక్కి మా జర్నీ స్టార్ట్ అయితే త్రీకి ఎండ్ అవుతుంది ముగ్గురు పిల్లలు. అప్పటి వరకు ఎవరి పిల్లలు వాళ్ళ ఇంటికి వచ్చేంత వరకు నువ్వు మళ్ళీ స్కూల్ దగ్గర నుంచి బయటికి వెళ్ళకూడదు అని మాట్లాడుకున్నాం అన్నట్టు. మంచిగానే ఉంది, ఇంకెవరైనా యాడ్ అయితే బాగుండు అనిపించింది. చూడండి ముంబైలో వర్షాలు ఎందుకు వస్తాయో తెలుసు ఎక్కువగా, ఇదే ముంబై బార్డర్ లాస్ట్ పక్కనే చుట్టూ సముద్రాలే. ముంబై, బెంగళూరు, చెన్నైకి ఇక్కడ బాగా వర్షాలు రావడానికి ఏంటంటే బార్డర్లో ఉన్నాయి. అండ్ ముంబైలో పాపులేషన్ కూడా అంటే జనాలు కూడా ఎక్కువ ఉంటారు, ప్లేస్ తక్కువ ఉండటానికి కూడా రీజన్ ఇదే, స్ప్రెడ్డింగ్ ఉండదు కదా, చుట్టూ సముద్రమే ఉన్నప్పుడు ఇంకెలా స్ప్రెడ్ అవుతుంది అనిపించింది. ఈ లైవ్ లొకేషన్ పెట్టిన కాంచి ఎంతగానో అబ్జర్వ్ చేస్తున్నానంటే అటు రోజు ఇదే పని అండి నాకు, ఎక్కడ ఉన్నాడు ఏంటిగా దగ్గరకు వచ్చేస్తున్నా అంటే ఇది చూసేసుకొని లైవ్ కదా చూసేసుకొని ఇంకా నేను కూడా కిందికి వెళ్ళడం తీసుకొని రావడం. కిందికే తన కన్నయ్య పైకి వస్తాడులే కానీ వదిలేండి, ఎందుకంటే ఒక్క నిమిషం అంటే అట్లా వదిలిపెట్టడం నాకు కూడా నచ్చలేదు. ఎంత అంత దూరం పోయినదాన్ని ఒక రెండు అడుగులు వెళ్ళి తీసుకొచ్చుకోలేనా, బ్యాగు పాపం చాలా కష్టమవుతుంది మోయడానికి. అండ్ ఈ ముంబై లోకల్లో కూడా చూడండి ఎన్ని సముద్రాలు ఉన్నాయో. ఇవన్నీ చూసి ఇవన్నీ మనం చూసి అను అంటే నేను మా హస్బెండ్తో అన్నాను, మ్యాక్సిమం ఈ బీచెస్ అన్ని కవర్ చేసుకొని పోదామని. కన్నయ్య స్కూల్ అయితే లాస్ట్ బార్డర్ అండి. ఇంకా అంటే ఇంకా పక్కన ఇంకేం లేదు, మొత్తం సముద్రమే. అక్సా బీచ్, మార్వి బీచ్ మొన్న లాస్ట్ టూ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇది ఇది మన ఇండియా. ఇండియాలో ముంబై చూడండి ఎక్కడుందో, ఇంకా వాళ్ళ స్కూల్ చూడండి, కానీ వాళ్ళ స్కూలు లాస్ట్ బార్డర్ అన్నట్టు. అందుకే ఇక్కడ ఎక్కువగా వచ్చేస్తాయండి వర్షాలు. నెక్స్ట్ ఇంకా ఎగ్జాక్ట్గా మళ్ళీ ఆల్రెడీ మనకి లొకేషన్ తను ఎక్కడ ఉండని చూపిస్తుంది. బట్ వన్ థర్టీకి స్కూల్ అయిపోతుంది కదా, వన్ థర్టీ నైన్కి మళ్ళీ స్టార్ట్, ఇంకా జర్నీ స్టార్ట్ అయింది అన్నట్టు. ఎగ్జాక్ట్గా టూ ట్వంటీ ఫైవ్కి వరకు ఇంట్లో ఉంటున్నాడు. టైం మాత్రం సూపర్గా సేవ్ అవుతుంది. ఈ విషయంలో మాత్రం నాకైతే ఓకే అనిపించింది. ఇంకొకరు యాడ్ అయితే మాకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది. టెన్ థౌజండ్ వరకు ఓకే, కానీ ఫిఫ్టీన్ థౌజండ్ అంటే ఎవ్రీ మంత్ కష్టం కదా అనిపించింది. ఇంకా టూ థర్టీకి two thirty two twenty five వరకు వచ్చేసారండి పిల్లలు కూడా. ఇంకా మంచి వర్షం వచ్చినా సేఫ్గా వెళ్ళి తడవకుండా సేఫ్గా వచ్చేస్తున్నారు. సో చూడండి అందులో కూర్చొని మంచిగా తినేస్తున్నారు. నేను అదే చెప్పాను, ఏమన్నా మిగిలిపోయిన బాక్స్ ఉంటే తినేసేయనని. మా వీళ్ళిద్దరికంటే ఒక బాబు ముందు దిగేస్తాడు, నెక్స్ట్ మా బాబు, తర్వాత ఆ బాబు అయితే ఇంకా థర్టీ మినిట్స్ అంటే ఏమంటారు కదా, హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అన్నట్టు. సో ఇది మొత్తానికైతే ఇదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
Bye bye. Bag bag అందరు అందరు ఓకే బాయ్.
సేఫ్గానే తీసుకొని పోయి సేఫ్గానే వచ్చేస్తున్నాడండి. అండ్ సెక్యూర్ ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇంకా మా జాగ్రత్తలో మేము ఎక్కువనే ఉంటున్నాం లేండి, పిల్లల విషయం కాబట్టి. వ్యాన్ అయితే మనకి ఇంకా అసలు డౌట్ లేదు, స్కూల్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మనం మాట్లాడుకున్న దానికి ఎలా ఉంటుంది అలా. ఇంకా ఇది ఇది కూడా ఇదే కంటిన్యూ అవ్వాలి. ఫస్ట్ తర్వాత ఎవరైనా జాయిన్ అవుతారా, లేదంటే థర్టీ ఫైవ్ థౌజండ్ అడుగుతున్నారండి ఎవ్రీ మంత్ అతను, ఎందుకంటే అక్కడనే ఉండాల్సి వస్తుంది, డే అంతా వేస్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ మెంబర్స్ అయ్యేసరికి ఎక్కువ బర్డెన్ పడుతుంది. చూద్దాం ఏమవుతుందో. మొత్తానికి ఇదే కన్ఫర్మ్ అవ్వాలని ఆ దేవుడు కోరుకుంటున్నా. ఎందుకంటే మనీ పోయినా సేఫ్గా పోయి త్వరగా వస్తుండు. టూ థర్టీ కంటే అంత ఈజీ ఏం కాదండి, మామూలుగా వ్యాన్లోనే త్రీ ఫోర్ కూడా అవుతుందంట పిల్లలకి, నేను కనుక్కున్నాను. మొత్తానికైతే హ్యాపీ డే అలాగా అయిపోయింది.